తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అరవై ఏళ్ళు ఉన్నా పింఛను వస్తున్నా, కొత్త పింఛను వస్తలేదు. ఏం పెట్టిండు? వాళ్ళ బొందలు వాడేసుకుంటారు, అది బొంద అన్నా ఎవ్వరు పెడతలేదు. ఎవ్వరి బొంద వాడికే పడుతున్నాయి, పబ్లిక్ వస్తుంది. కష్టం చేసుకుని జీవి లేదు. వాడు మందు దందాగా కోట్ల పైసా వస్తుంది మందుకు అని వాడు తాగేటోడికి అలవాటు, మందు పోతుంది అని ఉపాసం ఉన్నంత అన్నం లేదు, అన్నం పడుతుంది. కష్టం ఉన్నంత ఏం లేదు. కష్టం అంటే ఏముంది? ఒక పూటకి అన్నం పెట్టాలి, పిల్లం పిల్లలు చూడాలి, కష్టం ఉన్నాయా? సైపియాలి కష్టం ఉంది కాలం. అది వేస్ట్. వాళ్ళు బొందలు వాళ్ళు చూసుకుంటూ రాష్ట్ర అంటున్నారు, వేస్ట్. ఈ సాయం ధర్మం చూడు. పబ్లిక్ దుకాణంలో పని చేసుకో లేబర్కి ఒక పింఛని ముట్ట నువ్వు అరవై ఏళ్ళకు యాభై ఏళ్ళకి ఇస్తా ఏంది? ఒక పింఛని అమ్మలోనికి వానికి పోయి ఇరవై ఏళ్ళు యాభై ఏళ్ళు పని చేసుకోనికి ఏముంది? అదే జీతం అదే బతుకు అంటే పిల్లల్ని చదివిస్తారు, ఏం చేస్తారు? నీ రాజకీయం చూస్తున్నావు, కోట్ల పై చూసుకున్నావు, ఓన్కి వస్తాం. పబ్లిక్ చూడాలా. నీకేం పబ్లిక్? పబ్లిక్ మంది అవుతుంది, చేస్తుంది, ట్యాక్సీ కడుతుంది, పబ్లిక్ జమ అవుతుంది.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వస్తే ఇప్పుడు మీ నువ్వు చెప్పేది అన్నీ అయితే అనుకుంటా.
అయితే గుజరాత్ పని చేయాలి, మందు వీళ్ళు పని చేస్తారు.
బంద్ బంద్ చేస్తే మళ్ళీ పరిస్థితి ఎట్లా?
ఏమై ఉండదు, గుజరాత్ వేసుకోవాలి, ఇంట్లోకే పెట్టుకోవాలి, దొరకం పెట్టుకోవాలి. ఓన్ కోసం ఎన్టీ రామారావు పెట్టలే, ఎన్టీ రామారావు పెట్టలే, ఎన్టీ రామారావు పెట్టలే, పని చేసిన రెండేళ్ళు. ఆ టైంలో రెండు సంవత్సరం పనిచేసిన మందు. చంద్రబాబు వచ్చి మందు తెలిసిండు. ఎన్టీ రామారావు రెండు సంవత్సరాలు పనిచేసింది, మందు ఏమొచ్చేది మళ్ళా? ఇట్లా మందు పని చేయి.
ఇప్పుడు మన కరోనా టైంలో బంద్ చేస్తే చాలా మంది తిరగాలి.
అది ఆశ ఈ రాశాలో, ఆశ ఈ రాశాలో ఉన్న బతుకు ఉన్న లేదు, ఉన్న లేదు దానికి లేదు, ఉన్న బతుకు ఉన్న లేదు దానికి. కరోనా ఏంటంటే ఉపాసం ఉంది, రోడ్ల మీద పోతే ఉపాసం లేదు, గుట్క లేదు, గుట్క లేదు. ఆట మాట్లాడు తప్ప
మందు రేటు పెంచి తెల్లారి పింఛను ఇచ్చిండు.
చెల్లబీజి మొట్ట ఏ ఓన్ కోసమే, ఓన్ కోసం మన పైసలు ఇస్తున్నారు, ఓన్ కోసము ఒక్క పోరాడు చెప్పొచ్చు తెలంగాణ సంగతి.
మన పైసలు మనకి ఇచ్చినారు, మన డబ్బు మనకి ఇచ్చిండు.
కానీ వేస్ట్.
ఈ రూపాయి పెంచిండు, తెల్లారి పింఛను స్టార్ట్ చేసిండు.
ముప్పై ఒక్క తారీఖు పంచుతుండు, ముప్పై తారీఖు పింఛను చేస్తుండు.
అవు, బ- బంగారు తెలంగాణ తయారైనట్టే.
తారే దొంగతనం అవుతుంది, దొంగలు దోచుకునే రకం అవుతుంది, దొంగతనం దొంగతనం అవుతుంది, దొంగలు దోచుకున్నది.
బంగారు తెలంగాణ ఇప్పుడు దాకా కాలేదు సార్.
ఇప్పుడు ఒక రైతుకు ఒక్క రైతుకు వాడు పక్క పొలం ఉంటే ఆడు వచ్చి ఈడు వచ్చి దోచుకున్నాడు. అది ఏమంటారు, అది అది పెట్టిందిగా కాళేశ్వరం రైతు బంధు పెట్టిందిగా, రైతు బంధు కాళేశ్వరి అది పెట్టుట్లా ఇంటి పక్కన జగాని పోయా, ఇంటి రెండు గదాలు పోయా అని పోతే ఎవరికి వచ్చింది?
కాళేశ్వరం. ఆ.
బాబా బొమ్మలు అన్నట్టు కొట్టాటవుతుంది ఇప్పుడు పంచాయతీ రైతులకు.
ఉమ్.
అది తప్పు.
ఉమ్.
రైతు బంధు తీసేయాలి.
రైతు బంధు కాదు, ఏది మన జాగ్రత్త ఏమంటారు కాక అది
ధరణి.
ధరణి, ధరణి బంద్ చేయాలి. ధరణి బంద్ చేస్తే అందరికి సేఫ్టీ. వానికి పది ఎకరాలు పోయింది, ఇంక రెండు ఎకరాలు పోయింది, రెండు ఎకరాలు ఇన్ని పోయింది. ఎవరికి వస్తాం? అలా అక్క బాగున్న వాళ్ళకి కొట్టాడ పెట్టి ఊరు పంచాయత్, ఊరు పంచాయత్ మొత్తం కొట్టాడ పెట్టి, ఊరు పంచాయత్ కొట్టాడ పెట్టి కూకుని ధరణిలా ఎవరికి ఉందనుకుంది లేదనుకున్నది. ముప్పై ఏళ్ళు ఉన్న ప్లాటు, ఉన్న ప్లాటు ఎన్ని ఎకరాలు ఉంది ప్లాటు, వాటి ఏం లేదు, ఉన్న కొత్త మీద వస్తుంది. ఎట్లా వస్తుంది దాన్ని? ఎట్లా వస్తుంది చెప్పు? అది బంద్ చేయాలి. బంద్ చేస్తే లోకం కొట్టాట ఊరికి బాబా అక్క ఉన్నారు బాబు వస్తారు, లేకుంటే పంచాయతీ మొత్తం ఎక్కువవుతుంది. సిద్దిపేట కాదు, నిజామాబాద్ కాదు, నర్సాపూర్ కాదు, అన్ని ఇట్లా ఇదే పంచాయతీ.
ఓకే.
అది కవర్ చేయాలి.
ఆ కేటీఆర్ గడికి బెంగళూరు అమెరికా ఆ పైసా అన్ని అక్కడ జమ వస్తుండు.
బెంగళూరు ఆడే దొంగడు అంత చదువుకొని ఏం చేస్తాడు?
గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఈ ఫ్యాక్టరీ అని చెప్పి కట్ట కట్టిస్తున్నారు కొడుకుని.
ఓడియాడు ఓడియాడు అన్నీ మన పబ్లిక్ అంటారు, పబ్లిక్ చేస్తున్నారు.
అది బయట దేశం పంపిస్తు కొడుకుని పైసా ఇచ్చి బయట దేశం పెట్టిస్తున్నారు.
కొడుకుని పంపిస్తాను, పంపిస్తాడు, పంపిస్తాం కోసం మన బొంద మనకు పైసలు పెడుతున్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.